Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సలాడ్ రెసిపీ అండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే శనగలతోటి మనం ఇలాగ సలాడ్ని ప్రిపేర్ చేసామనుకోండి, చాలా టేస్టీగాను అలాగే చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రోటీన్స్ అలాగే ఫైబర్ పుష్కలంగా ఉంటాయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇలా మన సలాడ్ని ప్రిపేర్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. మన లంచ్ టైంలో కానీ లేకుంటే ఈవినింగ్ టైంలో కూడా తీసుకోవచ్చు. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా నేను శనగలను తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ చిక్ పీస్ని తీసుకున్నాను, నల్ల శనగలు. ఇప్పుడు వీటిని ఒక బౌల్ తీసుకుని దానిలోకి వేసుకుందాము. ఇక్కడ నేను ఒక 2 కప్స్ వరకు కూడా తీసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని మనం ఒక 3 అవర్స్ వరకు కూడా నానబెట్టేసుకుందాము. ఒక 3 అవర్స్ మనం సోక్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం కట్ చేస్తూ ఉంటే చక్కగా కట్ అవుతుంది. మనకు చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక కుక్కర్ గిన్నెలోకి వేసుకుని 2 కప్స్ శనగలకి ఇక్కడ ఒక 2 గ్లాసెస్ వరకు కూడా వాటర్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇక ఇప్పుడు దీంట్లోకి లైట్గా సాల్ట్ని వేసుకుని ఒకసారి కలిపేసి విజిల్ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వరకు కూడా రానిద్దామండి. కాసేపటి తర్వాత ఇక స్టవ్ ఆపేసుకొని విజిల్ మూత తీసుకుని చూసుకున్నామంటే మనకు చక్కగా శనగలు కుక్ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఫిల్టర్ చేసుకుందామండి. ఇలాగ మనం రెడీ చేసుకుని వీటిని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను ఒక కీరాని తీసుకున్నాను. ముందుగా దీన్ని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందామండి. ఇక్కడ నేను ఒక క్యారెట్ని కూడా తీసుకుని దీన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. అలాగే ఒక టొమాటోని కూడా తీసుకున్నానండి. దీన్ని కూడా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకుందామండి ఆనియన్స్ని కూడా. ఇక్కడ ఒక చిన్న రోల్ తీసుకుని దీనిలోకి కొన్ని మిరియాలను వేస్తున్నాను. వేసుకుని వీటిని దంపుకుంటూ చక్కగా మనం మిరియాల పొడిని రెడీ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇంకో సైడు కొంచెం జీరాను కూడా వేస్తున్నాను. ఇలాగ మనం జీరాను కూడా వేసుకుని పొడిని రెడీ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు జీరా పౌడర్ కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఈ శనగలను వేస్తున్నాము. ఇలాగ శనగలను వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కీరాని కట్ చేసుకున్నాం కదా, సో ఆ కీరా ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు, వీటితో పాటు బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందామండి. అలాగే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మిరియాల పొడి, అలాగే జీరా పౌడర్ కూడా వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను.
అలాగే దీంతో పాటు పులుపు కోసం అనేసి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది ఈ చిక్ పీస్ సలాడ్ అండి. ఇలా మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే chick peas salad recipe ready అయిపోయిందండి. హెల్దీ సలాడ్ రెసిపీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.